Audio Jungle. Audio Jungle.
నమస్కారం, siti krishnateja వార్తలకు స్వాగతం. ముఖ్యాంశాలు. చిన్నశేష వాహనంపై శ్రీ కోదండరాముడి చిద్విలాసం. వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా వివిధ వాహనాలపై భక్తులను అనుగ్రహిస్తున్న శ్రీరామచంద్రమూర్తి. ప్రశాంత వాతావరణంలో సార్వత్రిక ఎన్నికలు నిర్వహించడమే ప్రధాన ఉద్దేశం. చిత్తూరు జిల్లా నూతన ఎస్పీగా బాధ్యతలు స్వీకరించిన విఎన్ మణికంఠ చందోలు. Tirupati లో రెండవ రోజు వైభవంగా కొనసాగిన శ్రీ తాళ్లపాక అన్నమాచార్యుల వారి ఐదు వందల ఇరవై ఒకటవ వర్ధంతి ఉత్సవాలు. అన్నమయ్యను గొప్ప సామాజికవేత్తగా అభివర్ణించిన సాహితీవేత్తలు. నోటి ఆరోగ్యమే దేహ ఆరోగ్యానికి సూచిక. కరకంబాడి రాస్ కార్యాలయంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించిన సికేఎస్ తేజ డెంటల్ కళాశాల వైద్య బృందం. నిరంతర నోటి ఆరోగ్య అవగాహన కార్యక్రమాలతో ప్రజల్లో చైతన్యం కలిగిస్తున్న సికేఎస్ తేజ డెంటల్ కళాశాల. ఇక వార్తలోని వివరాలు. Tirupati శ్రీ కోదండరామస్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా రెండో రోజు శనివారం ఉదయం ఎనిమిది గంటలకు చిన్నశేష వాహనంపై శ్రీరామచంద్రమూర్తి వారు భక్తులను కటాక్షించారు. గజరాజులు ముందు కదులుతూ ఉండగా భక్తజన బృందాలు చెక్క భజనలు కోలాటాలతో స్వామివారిని కీర్తిస్తూ ఉండగా మంగళ వాయిద్యాల నడుమ స్వామివారి వాహన సేవ కోలాహలంగా జరిగింది. భక్తులు అడుగడుగునా కర్పూర హారతులు సమర్పించి స్వామివారిని దర్శించుకున్నారు. కైవల్య జ్ఞానప్రాప్తిలో కుండలిని శక్తి జాగృతం అత్యంత ఉత్కృష్టమైంది. ఈ కుండలిని శక్తి సాధారణంగా సర్పరూపంలో ఉంటుంది. భగవంతునిలో ఐక్యం కావడానికి అవసరమైన కుండలిని శక్తి జాగృతాన్ని ప్రబోధించేదే చిన్నశేష వాహనం.
అనంతరం ఉదయం పదిన్నర నుండి పదకొండున్నర గంటల వరకు కళ్యాణ మండపంలో శ్రీ సీతాలక్ష్మణ సమేత కోదండరామస్వామి వారి ఉత్సవర్లకు శాస్త్రోక్తంగా స్నపన తిరుమంజనం నిర్వహించారు. ఇందులో భాగంగా పాలు, పెరుగు, తేనె, పసుపు, చందనం, కొబ్బరి నీటితో అభిషేకించారు. వాహన సేవలో తిరుమల పెద్దజీయర్ స్వామి, చిన్నజీయర్ స్వామి, ఆలయ deputy E O Nagaratnam, A E O Parthasarathy, superintendent Somasekhar, Kankana Bhattar Sitaramacharyulu, temple ఇన్స్పెక్టర్లు చలపతి, సురేష్, విశేష సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. శ్రీకాళహస్తీశ్వరాలయంలో శనివారం త్రయోదశి శనీశ్వర అభిషేకం శాస్త్రోక్తంగా నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు శని త్రయోదశి శనీశ్వర అభిషేక సేవలో పాల్గొని శనీశ్వర స్వామి వారి అనుగ్రహం కోసం ప్రార్థించి మొక్కులు చెల్లించుకున్నారు. శ్రీకాళహస్తీశ్వరాలయంలో శనివారం శని త్రయోదశి సందర్భంగా శనీశ్వర స్వామి వారి అభిషేక సేవ వేదోక్తంగా జరిపారు. ఆలయ అర్చకులు వేద పండితుల ఆధ్వర్యంలో కలశ స్థాపన పూజలు జరిపి మూల విరాట్టుకు వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో వేద మంత్రోచ్చారణల నడుమ అభిషేకాలు నిర్వహించి తైలంతో విశేష అభిషేకాలు చేశారు. అనంతరం స్వామివారికి దివ్యాలంకారాలు చేసి ధూపదీప నైవేద్యాలు నివేదించి హారతులు సమర్పించారు. అధిక సంఖ్యలో భక్తులు శనీశ్వర స్వామివారికి సంప్రదాయ పద్ధతిలో ప్రదక్షిణలు నిర్వహించి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ కార్యక్రమంలో deputy E O Ekambaram, A C Mallikarjuna Prasad, temple inspector Hari Yadav, temple superintendent Nagabhushanam Yadav, ఆలయ అధికారులు పాల్గొన్నారు. Tirupati సమీపంలోని కరకంబాడిలో రాస్ కార్యాలయంలో సీకేఎస్ తేజ డెంటల్ కళాశాల వైద్య బృందం ఉచిత వైద్య శిబిరం నిర్వహించింది. C K S Teja dental college principal doctor Chandrasekhar, N S S programme officer doctor Sirisharao ఆధ్వర్యంలో కరకంబాడిలోని రాస్ కార్యాలయంలో శనివారం ఉచిత దంత వైద్య శిబిరం నిర్వహించారు. ఇందులో భాగంగా కరకంబాడి ప్రజలు మరియు రాస్ ఆఫీసు సిబ్బందికి వీడియో డెమాన్స్ట్రేషన్ ద్వారా నోటి ఆరోగ్యంపై అవగాహన కల్పించి వారి నోటి ఆరోగ్య పరిస్థితిని బట్టి వారికి సూచనలు, సలహాలు అందజేశారు. డెంటల్ చెకప్ ఓపీ కార్డు తీసుకుని ట్రీట్మెంట్ కోసం సీకేఎస్ తేజ డెంటల్ కాలేజీకి ఒక నెలలోపు వచ్చిన వారికి ముప్పై శాతం కన్సెషన్ ఇవ్వడం జరుగుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో Ross project director Mister Ramesh Reddy, R M P doctor Swathi, dental college team doctor Sevitha, doctor Harshit, doctor Keerthana, doctor Mounika, doctor Supreeth, doctor Pradeepika, doctor Sai Nikhil, doctor Pratibha, doctor Akhila పాల్గొన్నారు.
Tirupati జిల్లా రేణిగుంట మండలం మామండూరు గ్రామానికి ఆనుకుని ఉన్న మామిడి తోటలపై శుక్రవారం అర్ధరాత్రి పదహైదు ఏనుగుల గుంపు పడి ధ్వంసం చేశాయి. ఆ గ్రామం అడవి మధ్యలో ఉండి వ్యవసాయమే జీవనాధారంగా చేసుకుని మామిడి తోపులలో పెట్టుబడులు పెట్టి కాపు చేతికి వచ్చే సమయంలో గజరాజులు మామిడి తోటలపై పడి బీభత్సం చేయడంతో తీవ్ర నష్టం ఎదుర్కొంటున్నారు. Tirupati జిల్లా రేణిగుంట మండలం మామండూరు గ్రామానికి ఆనుకుని ఉన్న మామిడి తోటలపై శుక్రవారం అర్ధరాత్రి పదహైదు ఏనుగుల గుంపు పడి ధ్వంసం చేశాయి. సంవత్సరం నుంచి రాత్రింబవళ్లు కాపలా కాసి కాపాడిన మామిడి తోటలపై ఏనుగుల మందపడి మామిడి చెట్లను పూర్తిగా నాశనం చేయడంతో రైతులు తీవ్ర ఆవేదనను వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ గ్రామంలోని రైతులకు చెందిన సుమారు ఎనభై ఎకరాలలో మామిడి తోటలు ఉన్నాయని తెలిపారు. గతంలో కూడా అనేకసార్లు ఏనుగులు మామిడి చెట్లను ధ్వంసం చేశాయని తెలిపారు. ఫారెస్ట్ అధికారులకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. గత రాత్రి ఏనుగుల మంద మామిడి తోటలపై పడి చెట్లను ధ్వంసం చేశాయని, ప్రాణాలకు తెగించి అందరూ బాణాసంచా పేల్చి ఏనుగులను అడవిలోకి మళ్లించే ప్రయత్నం చేసినా లాభం లేకుండా పోయిందని అన్నారు. పూర్తిగా నష్టపోయామని ఉన్నతాధికారులు స్పందించి రైతులకు న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశారు.
దగ్గర దగ్గర ఒక నెలగా ఏనుగులు అనేది ఇక్కడనే టెంట్ టెంట్ వేసి ఉన్నాయి. ఎనభై ఎకరాలు పూర్తిగా ధ్వంసం అయిపోయి ఉన్నాయి. ప్రతిరోజు వచ్చి రాత్రి ఏడున్నరకి, ఇప్పుడు ఏడున్నరకు కూడా ఉన్నాయి. మేము వచ్చి తోలుతున్నాం కాబట్టి ఏ గవర్నమెంట్ కానీ చర్య మాత్రం తీసుకోలేదు. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ మాత్రం ఏ రోజు వచ్చి చూసి నష్టపరిహారం కానీ అటు ఫోటోలు కూడా ఎత్తింది లేదు. మేమే తగులుకొని పడి గీడి లేచి మా బాధలు మేము పడుతూనే ఉన్నాము. అందువల్ల ప్రభుత్వం వారు చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాను.
దాదాపు మేము ఇప్పుడు డిఎఫ్ఓ దగ్గరికి రెండు మాటలు పోయి అర్జీలు ఇచ్చి, అయ్యా మన బౌండరీ తీసినారు సార్, ఆ బౌండరీ ఆడాడ బూడిపోయి ఉన్నది, ఆ కాలువ తీసేయమని మేము ఎన్ని విధాలుగా చెప్పినా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఇప్పటి వరకు పట్టించుకోలేదు. రైతాంగం ప్రతి సంవత్సరం పూర్తిగా నష్టపోవడము, ఎన్ని చెప్పినా వాళ్ళు వాళ్ళు బీట్ ఆఫీసుని పంపించేది, మన బేస్ క్యాంపులో ఒకరిని పంపించేది, ఫోటోలు తీసుకునేది, అర్జీలు తీసుకునేది, ఎత్తుకుపోయి ఆడ పెట్టుకునేది. మిగిలిన ఒకవేళ ఏనుగులు కూడా వస్తున్నాయంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వచ్చి రైతులతో కూడా సహకరించమంటే ఒక్కడిగాడు వచ్చి సహకరించింది లేదు. వస్తారు, ఫోటోలు తీస్తారు, పోతారు. నష్టపరిహారం అంటావా, వీళ్ళు ఒకటి మీద ఒకడు సాగు పెట్టుకొని అగ్రికల్చర్లు, హార్టికల్చర్లు ఇవన్నీ తీసుకొస్తే మళ్ళీ వీళ్ళు దగ్గర ఇస్తే మళ్ళీ ఏదో ఒకటి సాగు పెట్టేది, నిలిపేసేది. ఇట్లా రైతాంగం సుమారు లక్షల్లో పూర్తిగా నష్టపరిహారం జరిగి ఉండాలి.
చిత్తూరు జిల్లా నూతన ఎస్పీగా విఎన్ మణికంఠ చందోలు ఇవాళ బాధ్యతలు చేపట్టారు. ఏఎస్పీ అడ్మిన్ ఆరిఫుల్లా నుంచి బాధ్యతలు అందుకున్నారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. ప్రశాంత వాతావరణంలో సార్వత్రిక ఎన్నికలు నిర్వహించడమే ప్రధాన ఉద్దేశమని పేర్కొన్నారు. పోలీసుల్లో వృత్తి నైపుణ్యతను పెంచుకోవడంతో పాటు కమ్యూనిటీ పోలీసింగ్ను బలపరుస్తామని వివరించారు. విఎన్ మణికంఠ చందోలు రెండు వేల పద్దెనిమిదవ బ్యాచ్కు చెందిన ఐపీఎస్ అధికారి. గతంలో గ్రే హౌండ్స్ విభాగంలో అసాల్ట్ కమాండెంట్గా, నర్సీపట్నం ఏఎస్పీగా, శ్రీకాకుళం జిల్లా సెబ్ అదనపు ఎస్పీగా విధులు నిర్వర్తించారు. ప్రస్తుతం Visakhapatnam city law and order విభాగం డిప్యూటీ కమిషనర్ వన్గా విధులు నిర్వర్తిస్తూ ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు చిత్తూరు జిల్లాలో ఎస్పీగా బాధ్యతలు చేపట్టారు. ఎస్పీగా ఇది మొదటి జిల్లా బాధ్యతలు తీసుకున్న అనంతరం ఎస్పీ మాట్లాడారు. రాష్ట్రంలో జరగనున్న ఎన్నికలకు పోలింగ్ ప్రక్రియ స్వేచ్ఛగా, ప్రశాంతంగా జరిపించేలా అన్ని చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. ప్రజలు కూడా స్వేచ్ఛగా తమ ఓటు హక్కును వినియోగించుకునేలా ప్రణాళికలు సిద్ధం చేస్తామని తెలిపారు. జిల్లా పోలీసుల్లో వృత్తి నైపుణ్యత పెంచే విధంగా ప్రణాళికలు రూపొందిస్తున్నామని, ప్రజల పట్ల పోలీసులపై నమ్మకాన్ని పెంచుతూ ప్రజలకు దగ్గరయ్యేలా చేస్తామని, కమ్యూనిటీ పోలీసును బలపరుస్తామని ఈ సందర్భంగా ఎస్పీ తెలియజేశారు. అనంతరం జిల్లా అధికారులందరూ ఎస్పీని మర్యాదపూర్వకంగా కలిశారు.
నా ముందున్న మొదటి ప్రియారిటీ ఎన్నికలు ప్రశాంతంగా జరగాలి. సో దీనికోసం జిల్లాలో అన్ని రకాలుగా మన ఎన్ఫోర్స్మెంట్ విభాగాన్ని మరియు ఏవైతే సరే టీమ్స్ పనిచేస్తున్నాయో flying squad teams, static surveillance teams ఇవన్నీ కూడా సమర్థవంతంగా జరిగేలా చూస్తుంటాము. అలానే ఎటువంటి గొడవలు జరిగినా వెంటనే రియాక్ట్ అయ్యేలా చూస్తాము. సి విజిల్ యాప్లో వచ్చే కంప్లైంట్స్ త్వరితగతిన అవి సమసిపోయేలాగా చూడడం మా ముందున్న మొదటి బాధ్యత. లా అండ్ ఆర్డర్ ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఎన్నికలన్నీ ప్రశాంతంగా ముగియడానికే నేను ఇక్కడ ఉన్నాను. సో ప్రజలంతా కూడా మీ దగ్గర ఎటువంటి సమస్యలు ఉన్నా మన dial hundred, dial one one టూకి కాల్ చేయవచ్చు. దీంతోపాటు సి విజిల్ యాప్లో ఏవైతే సరే మీ సమస్యలు వస్తాయో వాటిని కూడా మేము త్వరితగతిన పరిష్కరించి ఎన్నికలు ప్రశాంతంగా ముగిసేలా చూద్దాము. Thank you. దీనికి రావడానికి ముందు నేను విశాఖపట్నం జిల్లాలో D C P, deputy commissioner of police, law and order zone one గా వర్క్ చేశాను. అక్కడ రెండు నెలల పైన వర్క్ చేసేసి బదిలీ పైన ఈ జిల్లా ఎస్పీగా రావడం జరిగింది. జిల్లాలో మనకి inter state border check post అనేవి రన్ అవుతున్నాయని నేను ప్రాథమికంగా తెలుసుకున్నాను. ఏవైతే సరే inter state border check post ఉన్నాయో ఇవన్నీ కూడా ట్వంటీ ఫోర్ సెవెన్ వర్క్ అయ్యేలాగా, అండ్ పక్క రాష్ట్రాల నుంచి ఎన్నికల నేపథ్యంలో ఏవైనా సరే మనకి లిక్కర్, బేసిక్గా ఈ నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ వస్తుందో వీటిని అన్నీ కూడా twenty four seven check post run చేస్తూ పట్టుకోవడానికి, అండ్ ఈ చెక్ పోస్టులో కూడా మనకి సీసీటీవీ కవరేజ్ ఉంటుంది. దీంతో పాటు వీటితో పాటు static surveillance teams with in the presence of executive magistrates కూడా రన్ అవుతుంటాయి.
శ్రీకాళహస్తిలోని బేరివారి మండపం వద్ద బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోల ఆనంద్ కుమార్ ఆధ్వర్యంలో బీజేపీ శ్రేణులు ఘనంగా జెండాను ఆవిష్కరించారు. ముందుగా బీజేపీ జెండాను ఆవిష్కరించి భారతమాత చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళి అర్పించారు. దేశం కోసం బీజేపీ ప్రభుత్వం చేసిన సేవలను కొనియాడారు. దేశంలోనే అతిపెద్ద పార్టీగా ఆవిర్భవించిన బీజేపీ ప్రభుత్వం మరోసారి కేంద్రంలో విజయకేతనం ఎగరవేస్తుందని తెలియజేశారు. ఈ సందర్భంగా కోలా ఆనంద్ మాట్లాడుతూ నేడు బీజేపీ ఆవిర్భావ దినోత్సవం శ్రీకాళహస్తిలో బేరివారి మండపం వద్ద అత్యంత వేడుకగా నిర్వహించి భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించామని, మహిళాభివృద్ధికి ప్రధాని నరేంద్ర మోదీ చేస్తున్న కృషిని కొనియాడారు. రాష్ట్రంలో బీజేపీ కమలం జెండా రెపరెపలాడేలా బీజేపీ ఎంపీ అభ్యర్థి వరప్రసాద్ ను అత్యధిక మెజారిటీతో గెలుపొందించి బీజేపీ రాష్ట్రంలో విజయకేతనం ఎగరవేయాలని ఆయన Tirupati జిల్లాలోని ప్రజలను కోరారు.
వేరువారి మండపం వద్ద ర్యాలీ జరుగుతా ఉంది. అవినీతి రహిత పార్టీగా ఈ దే ఈ దేశంలో ప్రజల కోసం కొన్ని వందల పథకాలు తీసుకొచ్చి నరేంద్ర మోడీ గారు ఆహార దిశలు, రేయింబవళ్ళు ఈ దేశ ప్రజల కోసం, పేదరిక నిర్మూలన కోసం, అదే విధంగా ప్రతి ఒక్కరు కూడా, ప్రతి మహిళ కూడా ఆర్థిక పరంగా అభివృద్ధి చెందాలి ఈ దేశంలో అన్నటువంటి నినాదంతో ఈ రోజు నరేంద్ర మోడీ గారు ముందుకు పోతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. మనం అందరం కూడా ఈ రోజు దేశం అంతా కూడా ఈ రోజు ఈ కమలం పువ్వు జెండాను ఎత్తుకుని, ఈ యొక్క తామర పుష్పాన్ని ఎత్తుకుని దేశం అంతా కూడా ఈ రోజు వాడవాడల్లో, గ్రామ గ్రామాల్లో ఈ రోజు భారతీయ జనతా పార్టీ యొక్క ఆవిర్భావాన్ని జరుపుకుంటున్నాం.
ఇప్పుడు కాసేపు ప్రకటనలు.
చెదలవాడ కృష్ణతేజ దంత వైద్య కళాశాల మరియు సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రుల్లో అత్యాధునిక దంత వైద్య సేవలు అందుబాటులోకి తెచ్చారు. అన్ని దంత సమస్యలకు ఒకే చోట పరిష్కారం. అన్ని రకాల వైద్య సేవలు అందుబాటులో ఉన్న ప్రాంగణం చెదలవాడ దంత వైద్యశాల. అనుభవజ్ఞులైన వైద్యులచే అందమైన చిరునవ్వు కోసం ఆధునిక దంత వైద్యం, పిప్పి పళ్లకు రూట్ కెనాల్ చికిత్స, చిగురు వాపు వ్యాధులకు అత్యాధునిక చికిత్స, ఎత్తుపళ్ళు, వంకర పళ్ళు, రంగు మారిన పళ్లకు ప్రత్యేకమైన వైద్య బృందంచే చికిత్స. సంప్రదించండి చెదలవాడ కృష్ణతేజ దంత వైద్య కళాశాల, రేణిగుంట రోడ్, Tirupati.
తిరిగి వార్తల్లోకి స్వాగతం.
శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో తెరచి వాహన సేవ నేత్రపర్వంగా నిర్వహించారు. జ్ఞానరూపిణి మంగళ స్వరూపిణి శ్రీ జ్ఞాన ప్రసూనాంబ దివ్య మంగళ స్వరూపాన్ని దర్శించుకుంటూ భక్తులు ఆధ్యాత్మిక ఆనందంతో పరవశించారు. ప్రాకారోత్సవంలో అమ్మవారికి విశేష పూజలు జరిపారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో శుక్రవారం రాత్రి శ్రీ జ్ఞాన ప్రసూనాంబాదేవి తెరుచి వాహనంపై భక్తులకు దర్శనమిచ్చారు. ఆలయంలోని అమ్మవారి సన్నిధిలో అమ్మవారి ఉత్సవమూర్తికి విశిష్ట దివ్య అలంకారాలు చేసి తెరచి వాహనంపై కొలువు తీర్చి ఆలయ ప్రాకారోత్సవం చేపట్టారు. మంగళ వాయిద్యాలు, భక్తుల శివనామస్మరణ నడుమ అమ్మవారి ఉత్సవమూర్తిని ఆలయ ప్రాంగణంలో అత్యంత వైభవంగా వేడుకగా ఊరేగించారు.
ఆలయ ఆవరణంలోని రాతి ధ్వజస్తంభం వద్ద అమ్మవారి ఉత్సవమూర్తికి మంగళ వాయిద్య నీరాజనాలు సమర్పించారు. అనంతరం ఊరేగింపుగా తీసుకువచ్చి అమ్మవారి సన్నిధిలో కొలువు తీర్చి ధూపదీప నైవేద్యాలు నివేదించి మహామంగళ హారతులు సమర్పించారు. విశేష సంఖ్యలో భక్తులు దివ్యమంగళ స్వరూపిణి శ్రీ జ్ఞాన ప్రసూనాంబికా దేవిని దర్శించుకుంటూ శివనామస్మరణలు చేస్తూ ఆధ్యాత్మిక ఆనందంతో పరవశించి ప్రణమిల్లారు. Tirupati లోని శ్రీ కోదండరామస్వామి వారి బ్రహ్మోత్సవాలలో భాగంగా మొదటి రోజు శుక్రవారం రాత్రి పెద్దశేష వాహనంపై శ్రీ సీతా లక్ష్మణ సమేత శ్రీ రామచంద్రమూర్తి భక్తులకు కనువిందు చేశారు. గజరాజులు ముందు కదులుతుండగా భక్తజన బృందాలు చెక్కభజన్లు కోలాటాలతో స్వామివారిని కీర్తిస్తుండగా మంగళ వాయిద్యాల నడుమ స్వామివారి వాహన సేవ కడు కోలాహలంగా జరిగింది. భక్తులు అడుగడుగునా కర్పూర హారతులు సమర్పించి స్వామివారిని దర్శించుకున్నారు. శేషవాహనంపై స్వామివారిని దర్శించే భక్తుల్ని కాపాడుతానని, భక్తులు శేషుని వలె తనకు నిత్య సేవకులుగా ఉండి సత్ఫలితాలు పొందాలని ఈ వాహన సేవ ద్వారా స్వామివారు అనుగ్రహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో తిరుమల పెద్ద జీయర్ స్వామి, చిన్న జీయర్ స్వామి, డిప్యూటీ ఓలు Govindarajan, Nagaratna, A E O Parthasarathi, superintendent Somasekhar, temple ఇన్స్పెక్టర్లు చలపతి, సురేష్, ఆలయ అర్చకులు పాల్గొన్నారు. ఆధ్యాత్మిక నగరమైన Tirupati లో అటు భక్తుల్లోనూ ఇటు స్థానికుల్లోనూ భక్తిభావం పెంచేందుకు నగర సంకీర్తన మండలి ప్రతి శనివారం నగరంలో గోవిందనామ సంకీర్తన ప్రారంభించింది. ఆధ్యాత్మిక నగరమైన Tirupati లో అనేక ఆలయాలు ఉన్నాయి. వీటి సందర్శనార్థం రోజు వేలాది మంది వస్తుంటారు. నగరంలో మరింత భక్తిభావం పెంచాలన్న సంకల్పంతో స్థానిక ప్రజలు నగర సంకీర్తన మండలిగా ఏర్పడి ప్రతి శనివారం నగరంలో గోవిందనామ సంకీర్తనలు చేయాలని సంకల్పించారు. అందులో భాగంగా గత నాలుగు నెలలుగా ప్రతి శనివారం నగరంలో గోవిందనామ సంకీర్తనలు చేపట్టారు. అందులో భాగంగా శనివారం ఉదయం స్థానిక గోవిందరాజస్వామి ఆలయం ఎదురుగా ఉన్న ఆంజనేయ స్వామి ఆలయం వద్ద నుంచి కళాకారులు తప్పెట తాళాలతో అన్నమయ్య సంకీర్తనలను ఆలాపిస్తూ మాడవీధుల్లో సంకీర్తన గోష్ఠి చేపట్టారు. ఈ సందర్భంగా స్థానిక కళాకారులు మాట్లాడుతూ సకల దేవతల నిలయమైన Tirupati నగరంలో శ్రీ వెంకటేశ్వర స్వామిని స్తుతిస్తూ నగర సంకీర్తన చేయడం ఎంతో పుణ్యఫలమని పేర్కొన్నారు. అనంతరం నగర సంకీర్తన మండలి సభ్యులు విజయసింహారెడ్డి, విక్రమ్ స్వామి అన్న ప్రసాదాల వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో గుండాల గోపీనాథ్ రెడ్డి, కసవనూరు వాసిరెడ్డి, కొండే చెంగారెడ్డి, తొండమనాటి సుబ్రహ్మణ్యరెడ్డి, సాంబోల హర్నాథ్, రాజశేఖర్ రెడ్డి, పొన్నాల జేజ్రెడ్డి, తిరుపాలాచారి, మోహన్ రెడ్డి, నాథమునిరెడ్డి, కృష్ణమూర్తిరెడ్డి, మునినాథరెడ్డి, ధనలక్ష్మి, శారద, మునికుమారి, మహాలక్ష్మి, సుశీల తదితరులు పాల్గొన్నారు.
నారాయణ హరి నారాయణ నారాయణ హరి నారాయణ.
శ్రీ వెంకటేశుడమ్మ నందలాల, శ్రీ వెంకటేశుడమ్మ నందలాల.
పది గ్రాములు కాదు, వంద గ్రాములు కాదు, ఏకంగా మూడు వేల గ్రాముల బంగారం ధరించి తిరుమల శ్రీనివాసును దర్శించుకున్నాడు ఓ భక్తుడు. చేతికి భారీ బంగారు కడియాలు, బ్రాస్లెట్లు, వేళ్లకు పెద్ద పెద్ద ఉంగరాలు, ఇక మెడలో అయితే అంతకు మించిన గోల్డ్ చైన్స్. మొత్తంగా మూడు కిలోలకు పైగా బంగారం అతని ఒంటిపైన ధగధగా మెరిసిపోతుంది. ఈ గోల్డ్ మ్యాన్ పేరు గట్టిపాటి సాంబశివరావు. సొంతూరు గుంటూరు జిల్లా మంగళగిరి. తిరుమలలో ప్రత్యక్షమైన గోల్డ్ మ్యాన్ను ఆశ్చర్యంగా చూశారు మిగతా భక్తులు. గోల్డ్ మ్యాన్తో సెల్ఫీలు, ఫోటోలు దిగేందుకు ఆసక్తి చూపించారు. వామ్మో, ఇంత బంగారమా అంటూ అవాక్కయ్యారు. నగల దుకాణమే తరలివచ్చిందా అన్నట్టుగా బంగారం ధరించి వచ్చిన గడ్డిపాటి సాంబశివరావు తిరుమలలో స్పెషల్ అట్రాక్షన్గా మారారు. సార్వత్రిక ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగు షెడ్యూల్ విడుదలైన నేపథ్యంలో పోలింగ్ అయిన ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్లను భద్రపరిచేందుకు Tirupati జిల్లా కేంద్రంలో ఈవీఎం స్ట్రాంగ్ రూమ్, కౌంటింగ్ కేంద్రాల సన్నద్ధమైన ఎస్వి జూనియర్ కాలేజీ, శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయంలోని ఇంజనీరింగ్ భవనాలలో ఏర్పాట్లను డీఆర్ఓ పెంచల కిషోర్తో కలిసి కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి ప్రవీణ్ కుమార్ పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఎస్వి జూనియర్ కాలేజీ నందు సూళ్లూరుపేట, గూడూరు, వెంకటగిరి అసెంబ్లీ, Tirupati పార్లమెంట్ నియోజకవర్గాల పోలింగ్ అయిన ఈవీఎంల స్ట్రాంగ్ రూమ్ మరియు కౌంటింగ్ కేంద్రంగా శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయంలోని ఇంజనీరింగ్ కాలేజీ నందు Tirupati, Chandragiri, Satyavedu, Srikalahasti అసెంబ్లీ నియోజకవర్గ, Tirupati పార్లమెంట్ నియోజకవర్గాల పోలింగ్ కేంద్రాలైన ఈవీఎంల స్ట్రాంగ్ రూమ్ మరియు కౌంటింగ్ కేంద్రాల ఏర్పాట్లను పక్కాగా ఉండాలని, భద్రత పకడ్బందీగా ఉండాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. వీరి వెంట Tirupati R D O Nishanth Reddy, trainee deputy collector Praveen Kumar Reddy తదితర అధికారులు ఉన్నారు.
భగవంతుని దృష్టిలో మనుషులందరూ సమానమేనని తన సంకీర్తనల ద్వారా చాటి చెప్పిన శ్రీ తాళ్లపాక అన్నమయ్య గొప్ప సామాజికవేత్త అని శ్రీకృష్ణదేవరాయ విశ్వవిద్యాలయం మాజీ వీసీ ఆచార్య భూమన కుసుమకుమారి చెప్పారు. Tirupati అన్నమాచార్య కళామందిరంలో జరుగుతున్న శ్రీ తాళ్లపాక అన్నమాచార్యుల వారి ఐదు వందల ఇరవై ఒకటవ వర్ధంతి ఉత్సవాలు శనివారం రెండో రోజుకు చేరుకున్నాయి. ఈ సందర్భంగా నిర్వహించిన సాహితీ సదస్సుకు అధ్యక్షత వహించిన ఆచార్య కుసుమకుమారి అన్నమయ్య సామాజికత అనే అంశంపై ఉపన్యసించారు. ఆరు వందల సంవత్సరాల క్రితం అప్పటి సామాజిక పరిస్థితులకు వ్యతిరేకంగా అన్నమయ్య గళం విప్పారని చెప్పారు. పలు సంకీర్తనల్లో ఆనాటి గ్రామీణ పరిస్థితులు, పాడి పంటలు, సాగునీరు, కుటుంబ సంబంధాలు తదితర అంశాలను తెలియజేశారని అన్నారు. మహిళలకు సమాన అవకాశాలు ఉండాలని నొక్కి చెప్పారని తెలిపారు. అత్యంత సంస్కారవంతంగా శృంగార సంకీర్తనలు రచించి భక్తిభావాన్ని వ్యాప్తి చేశారని తెలియజేశారు.
అనంతపురం జిల్లా బ్రహ్మసముద్రంకు చెందిన ఉపన్యాసకులు డాక్టర్ సౌజన్య అన్నమయ్య నైతికత అనే అంశంపై ఉపన్యసించారు. ఆనాటి సామాజిక పరిస్థితుల్లో అన్ని వృత్తుల వారు సమానమేనని, రాజు పేద తేడాలు ఉండకూడదని, అందరికీ శ్రీహరే అంతరాత్మ అని అన్నమయ్య శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని కేంద్రంగా చేసుకుని సంకీర్తనలు రచించి వ్యాప్తి చేశారని చెప్పారు. ఆశ్రమ ధర్మాల్లో గృహస్థాశ్రమ గొప్పదనాన్ని సంకీర్తనల ద్వారా తెలియజేశారన్నారు. ఈ విషయాలను సాధారణ ప్రజలకు సైతం అర్థమయ్యేలా అన్నమయ్య సంకీర్తనలు రచించారన్నారు. శ్రీవారిపై భక్తి ద్వారా అన్నమయ్య సంపూర్ణ మానవ జీవనాన్ని చవిచూశారని వివరించారు. అనంతరం నెల్లూరు క్లాసికల్ తెలుగు సెంటర్ పరిశోధకులు డాక్టర్ లోకేశ్వరి వెంగమాంబపై అన్నమయ్య ప్రభావం అనే అంశంపై ప్రసంగిస్తూ వెంగమాంబ సాహిత్యంపై అన్నమయ్య ప్రభావం మెండుగా ఉందన్నారు. ఇద్దరి సంకీర్తనలు జానపద శైలిలో సామాన్య ప్రజలకు అర్థమయ్యేలా ఉంటాయని తెలియజేశారు. శ్రీవారి ఆలయంలో ఏకాంత సేవలో అన్నమయ్య లాలిపాటను వెంగమాంబ ముత్యాల హారతిని ప్రవేశపెట్టారని చెప్పారు. సాయంత్రం ఆరు గంటలకు విశాఖపట్నానికి చెందిన హరిత సిస్టర్స్ అలాగే గ్రంథి సాయికృతి బృందం సంగీత సభ జరిగింది. రాత్రి ఏడు గంటలకు హైదరాబాద్కు చెందిన శ్రీనిధి తిరుమల బృందం గాత్ర సంగీత కార్యక్రమాలు నిర్వహించారు.
ఇప్పటి వాళ్ళకు చాలా అవకాశాలు ఉన్నాయి. ఆ రోజుల్లో భక్తే స్త్రీలకు విముక్తి మార్గంగా ఉండేదన్నమాట. ఒక భక్తి అనేది వాళ్ళని ఒక కంచు కవచంలాగా ఆవరించి సమాజం నుంచి వాళ్ళని సంరక్షించింది, వాళ్ళను కాపాడింది. ఆ రకమైనటువంటి భక్తురాలు వెంగమాంబ. కాబట్టి చెడనీక బ్రతికించే సిద్ధమంత్రమా అనేటువంటి గొప్ప మాట ఎప్పుడూ కూడా నా మనసులో మెదులుతూనే ఉంటుంది. రోగాలు అడచి రక్షించే దివ్యౌషధం. చూడండి, దేవుడైనా ఎవరైనా కూడా మనకు వచ్చే రోగాలను ఆపలేడు. కానీ ఇరవై నాలుగు గంటలు ఆ రోగాలు ఇలా అయిపోయింది అలా అయిపోయిందని మనం చింతపడకుండా ఆ రోగ బాధను అణచి వేసేటువంటి ఒక దివ్య ఔషధము స్వామి మంత్రం అన్నమాట, స్వామి నామ స్మరణ.
రాత్రి ఏడు గంటలకు హైదరాబాద్కు చెందిన శ్రీనిధి తిరుమల బృందం గాత్ర సంగీత కార్యక్రమాలు నిర్వహించారు. అంతకుముందు ఉదయం తొమ్మిది గంటలకు అన్నమాచార్య ప్రాజెక్టు కళాకారులు మధుసూదన్ రావు బృందం సంగీత సభ నిర్వహించింది. ఈ కార్యక్రమంలో అన్నమాచార్య ప్రాజెక్టు సంచాలకులు డాక్టర్ ఆకెళ్ల విభీషణ శర్మ, పుర ప్రజలు పాల్గొన్నారు. ఇక వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి చూద్దాం. చిన్నశేష వాహనంపై శ్రీ కోదండరాముడి చిద్విలాసం. వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా వివిధ వాహనాలపై భక్తులను అనుగ్రహిస్తున్న శ్రీరామచంద్రమూర్తి. ప్రశాంత వాతావరణంలో సార్వత్రిక ఎన్నికలు నిర్వహించడమే ప్రధాన ఉద్దేశం. చిత్తూరు జిల్లా నూతన ఎస్పీగా బాధ్యతలు స్వీకరించిన విఎన్ మణికంఠ చందోలు. Tirupati లో రెండవ రోజు వైభవంగా కొనసాగిన శ్రీ తాళ్లపాక అన్నమాచార్యుల వారి ఐదు వందల ఇరవై ఒకటవ వర్ధంతి ఉత్సవాలు. అన్నమయ్యను గొప్ప సామాజికవేత్తగా అభివర్ణించిన సాహితీవేత్తలు.
నోటి ఆరోగ్యమే దేహ ఆరోగ్యానికి సూచిక. కరకంబాడి రాస్ కార్యాలయంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించిన సికేఎస్ తేజ డెంటల్ కళాశాల వైద్య బృందం నిరంతర నోటి ఆరోగ్య అవగాహన కార్యక్రమాలతో ప్రజల్లో చైతన్యం కలిగిస్తున్న సికేఎస్ తేజ డెంటల్ కళాశాల. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.